ఇది కథ కాదు, యదార్థ సంఘటన. నిజంగా నర్సంపల్లి గ్రామంలో గుప్త నిధుల కోసం తవ్వకం జరిపారా?
అప్పుడు నర్సంపల్లిలో గ్రామంలో మా నాన్న, మా చిన్నాన్నోళ్ళు, మేము అక్కడ స్థిరంగా కాపురం చేసుకుంటూ ఉంటుంది.
ఎన్ని కుటుంబాలు ఉండేవారు సార్?
రెండు కుటుంబాలు అప్పుడు. ఫస్ట్ ఐదు ఉండే, తిరిగి రెండు.
ఉమ్, ఉమ్,
మా పెద్దనాయన సత్య స్వామి ఉండే వాళ్ళ నాయన, మా నాయన పేరు చంద్రప్ప, మా చిన్నాయన పేరు కృష్ణ శాస్త్రి, వాళ్ళు అనంతపురం చేరుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇంకో చిన్న ఆయన లక్ష్మీనారాయణ శాస్త్రి, ఆయన కొన్ని రోజులు ఇక్కడే కాపురం చేశా.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఆయన తాడిపత్రి చేరుకొని తిరిగి చిన్న ఆయన, మా చిన్న ఆయన పద్మనాభ శాస్త్రి, ఆయన సన్న ఆయన, ఆయన మేము కంబైన్గా అట్లా కాలం చేస్తూ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
తొంభై ఐదు తొంభై ఆరులో దొంగతనం ఆయా దొంగతనం అయితే మమ్మల్ని అందరినీ కొట్టి కొడుతున్నట్లే మేమంతా ఊరు చేరుకుంటుంది.
ఉమ్, ఉమ్. నర్సంపల్లి వదిలిపెట్టేసి కుందుర్పల్లికి చేరుకున్నారు.
నర్సంపల్లి వదిలిపెట్టి కుందులకు చేరుకుంటుంది.
ఉమ్,
కుందులకు చేరుకున్న తర్వాత ఎవరో దుండగులు అంతా గుప్తనిధి కోసము అంత తవ్వకాలు తవ్వి గుడి అంతా పాడు చేసినారు.
ఉమ్, ఉమ్, ఉమ్. యా యా దేవుని గుడి అంటారు స్వామి మామూలుగా?
అది ఫస్ట్ శివాలయము, ఇంకోటి నరసింహస్వామి గుడి, రెండు దేవాలయాలు అక్కడే ఉన్నాయి.
ఉమ్. ఒకే ఇది గుడిలోనే రెండు. ఉమ్.
వేరు వేరే గుడి పక్కన పక్కన.
పక్కన పక్కన. ఆహాహా.
ఆ నరసింహస్వామి గుడి విగ్రహం కోటలో నరసింహస్వామిలో పెట్టినారు.
ఉమ్,
శివాలయము చిన్నమలేశ్వరం గుడిలో లింగం తెచ్చి పెట్టినారు పూజలు దాకా.
ఉమ్,
మళ్ళీ మా నాయన వాళ్ళు అక్కడ ఏదో పూజలు చేసుకుంటూ అట్లే కాలం చేసినారు.
ఉమ్,
తర్వాత మేము మేము పిల్లలప్పుడు కూడా పూజలు చేసినాము అక్కడ. ఆ గుడిలో పూజలు చేసిన తర్వాత ఈ మధ్యలో మేము అక్కడ ఇడిచిపెట్టి వచ్చినాక అంతా గుడి అంతా బంగారు గుప్తనిధులు అని తవ్వకాలు తవ్వి అంతా పాడు చేసినారు.
ఉమ్, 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 ఉమ్. ఎన్నేళ్ళు ఏంటా స్వామి ఇది గుప్త నిధుల కోసం తవ్వి?
పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఆరులో మేము ఈ ఊరు విడిచింది.
ఉమ్. ఇడిచిండేది ఒక సంవత్సరం ఏంటిదా గుప్త నిధుల కోసం తవ్వి?
అప్పుడు గుప్త నిధుల కోసం రెండేళ్ళు
ఉమ్. శివలింగం పికిలించుకోపోయినారు.
శివలింగ పానువట్టము పానువట్టము పెకిలించినారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నందీశుంది అట్లే ఉంది.
ఉమ్,
అది ముందర పక్క అంతా బండ్లు గంటలు అంతా ఎదిచి బాగానే చేసింటుంది.
ఉమ్. ఆ పక్క ఈ పక్క వినాయకుడు ఇంకా ఏదో.
వినాయకుడు గౌరమ్మ ఉందా, గౌరీదేవి వినాయకుడు మేము మేము పూజ చేసుకున్నప్పుడు అంతా బాగానే ఉండే.
ఉమ్, గౌరీదేవి. ఉమ్, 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 ఉమ్,
మేము ఎప్పుడైతే కుందరికి చేరుతామో అప్పుడు అవన్నీ విగ్రహాలన్నీ మోసుకుపోయి అవన్నీ తవ్వకాలు తవ్వినారు.
ఉమ్. మీ పెద్దలు ఏం చెప్పేవారు స్వామి? అది ఎప్పుడు దేవాలయం కట్టినారు ఏమన్నా ఐడియా ఉందా స్వామి? మీ పెద్దలు ఏమన్నా చెప్పే?
అది మా పెద్దలు మా తాత ముత్తాత తిప్పావధానులని ఆయన కాలంలో అప్పుడు ఆయన పేరు తిప్పావధానులు, తిప్పావధానులు, సుబ్బావధానులు.
ఆ, ఉమ్. ఏం పేరు స్వామి? ఏం పేరు అంటివి మీ ముత్తాత? తిప్ప తిప్పావధానులు. ఓ.
మా తాత వాళ్ళ నాన్న అప్పావధానులు, మా తా ముత్తాత అప్పావధానులు కొడుకు తిప్పావధానులు, తిప్పావధానుల కొడుకు సుబ్బావధానులు.
ఇంకోసారి చెప్పు స్వామి పేర్లు వాళ్ళవి. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ నరసావధానులు ఇప్పుడు వీళ్ళున్నారు కుమ్మరిగడ్డ వాళ్ళు నరసావధానులు.
ఉమ్, ఉమ్,
మా తాత నలుగురు నరసావధానులు సుబ్బప్ప, తిరిగా వెంకటేశ్వరప్ప వాళ్ళు వాళ్ళు తిరిగా జంగుంపులు సీతారామ శాస్త్రులు, సీతారాం అంటే ప్రసన్న సీతారాం వాళ్ళు పీరప్పుకున్నాడే, పీరప్పుకునే జాగా మా పెద్దనాన్న మా కొడుకులు వాళ్ళు వెంకృష్ణ జన్మిన్ కృష్ణప్ప అని, జన్మిన్ కృష్ణప్ప అని ఆయన.
ఉమ్, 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 అవునులే స్వామి, ఇక్కడ ఇక్కడ ఉన్నారులే. అవును. ఉమ్, ఉమ్, ఉమ్. అవునవునులే స్వామి. ఉమ్, ఉమ్,
మా తాత లక్ష్మీ నరసప్ప.
ఉమ్. అంటే ఈ దేవాలయం కట్టి ఇప్పుడు దాదాపు ఒక మూడు వందల సంవత్సరాలు ఏంటో, మూడు వందల సంవత్సరాల క్రితం కట్టిండేది.
మూడు వందల పైన ఉంటుందప్ప, మూడు వందలు నాలుగు మూడు మూడున్నర.
రెండు మూడు ఏళ్ళ క్రితం శివ పానిపట్టము అవన్నీ పానిపట్టము.
ఇప్పుడు ఈయననే మా తాత నరసాదాన్లు ఈ కుమ్మరగడ్డ సుబ్బప్ప నాగరాజ శాస్త్రి వాళ్ళ తాత నరసింహప్ప అంట, ఆయన పూజ చేస్తుండంట.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునులే స్వామి. ఉమ్.
ఆయన కొన్ని ఏళ్ళు పూజ చేసినాడు.
దేవాలయానికి సంబంధించిన మీ పెద్దలు ఏమన్నా రాసుకున్న బుక్కులు కానీ ఏదైనా ఆ, ఆధారాలు, రికార్డ్స్ మీతో కొన్ని బుక్స్ ఉన్నాయని అంటే అది ఏమన్నా?
ఏట్లు లేవు అట్లా, ఏట్లు రాయలే, ఏది అట్లా రికార్డు ఏమి లేదు, లేవు లేవు.
ఉమ్,
అప్పుడు ఏదో తాళపత్ర గ్రంథం ఉందంటే అది చదువు తిని అవి అక్కడే గుళ్ళని అక్కడే వెళ్ళిపోయా.
ఉమ్, ఉమ్. ఒకప్పుడు తాళపత్ర గ్రంథాలు ఉండేటివి.
తాళపత్రం ఉండింది, దాంట్లో శాస్త్రాలు అవి ఇవి చూస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే మా తాతల కాలంకి ఉన్నాయి అవి.
మా తాతల కాలంలో మా నాన్న మందులు ఇస్తుండే,
అప్పటికే పోయినాయి వాళ్ళ కాలానికి.
ఉమ్.
మా నాన్న మందులు ఔషధాలు అన్నీ ఇస్తుండే. నర్సంపల్లి చంద్రప్ప స్వామి అంటే ఈ ముప్పై ఆరు పల్లెలకు పేరు ఆయన.
అవును అవునులే స్వామి. ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన మందులు ఇస్తుండే, ఎవరన్నా కాయలాలు ఎవరన్నా వచ్చినా కూడా గుళ్ళని నిద్ర చేస్తుండే, గుళ్ళంతా బాగానే చేసి.
ఉమ్. ఏం పే ఏం పేరు ఆ స్వామిది అంటే? ఆ స్వామిది ఏం పేరు? మందులు is- ఆ, ఆ.
మా నాయన పేరా చంద్రశేఖర్ శాస్త్రి, ఆలూరు చంద్రశేఖర్ శాస్త్రి మా నాయన పేరు.
ఓ రైట్ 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 చంద్రప్ప స్వామి. ఆహా. ఓకే ఓకే స్వామి.
మా చిన్న ఆయన పేరు పద్మనాభ శాస్త్రి.
ఉమ్,
మా చిన్న ఆయన కూడా ఎద్దులకు పశువులకు మందులు పోస్తుండే.
ఉమ్, ఉమ్.
మా నాయనకి తోడుగా వాళ్ళిద్దరే కంబైన్డ్గా ఉండింది.
అవునులే స్వామి. ఉమ్, రైట్ స్వామి, రైట్. ఇంతవరకు విన్నారు కదా, ఇది కథ కాదు, యదార్థ సంఘటన. కుందుర్పి మండలంలో కనుమరుగైపోయిన నర్సంపల్లి గ్రామం. ఇక్కడ నిజంగా గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపిన మాట వాస్తవమే. కానీ ఇది గత రెండు సంవత్సరాల క్రితం పూర్వం జరిగినట్లు స్వామివారు తెలిపారు. అలాగే మన కుందుర్పి మండలంలో ఇంకో గ్రామం కూడా కనుమరుగైపోయింది. ఆ గ్రామం పేరే చిలిమేపల్లి. ఆ కథనంతో కూడా త్వరలో మేము ముందుకు.